చేయడానికి ఇంకొక 24 గంటల సమయం ఉన్న తరుణంలో ఈరోజు అనేక అసోసియేషన్ సభ్యుల్ని అదేవిధంగా రోడ్ షోల ద్వారా ప్రజలందరినీ కూడా కలవడం జరుగుతుంది. ఈరోజు గత నెల రోజులుగాను కూడా నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లోనూ వార్డుల్లోనూ కూడా ప్రచార కార్యక్రమం నిర్వహించే సమయంలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున స్పందిస్తూ, ముఖ్యంగా మహిళలు, అదేవిధంగా వివిధ వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు అందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి సంఘీభావంగా ముందుకొచ్చి వారందరూ కూడా నా గెలుపుని ఆకాంక్షిస్తూ స్వాగతం పలకడం ఈరోజు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వారందరూ కూడా స్పందించడం రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుందనడానికి నిదర్శనమని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు బార్ అసోసియేషన్ సభ్యులను కూడా కలవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి న్యాయవాదులకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడంతో పాటు రాబోయే రోజుల్లో ఇక్కడ న్యాయవాద బిల్డింగ్ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తామని వారందరికీ కూడా తెలియజేయడం జరిగింది. వారందరూ కూడా ఈరోజు నాకు సంఘీభావం ప్రకటించి మద్దతు తెలియజేయడం జరిగింది. అలాగే మరొక 24 గంటలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి కక్షపూరిత రాజకీయాల నుంచి విముక్తి పడే విధంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక నూతన ఆలోచన శక్తితో ఒక నూతన ప్రభుత్వం ఏర్పడే విధంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు. అందులో ఎటువంటి సందేహం లేదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కేంద్రంలో మోడీ గారి సహకారంతో రాబోయే రోజుల్లో ఒక నూతన ప్రభుత్వం ఈ రాష్ట్ర దిశ దశ మార్చే విధంగా, రాష్ట్రాన్ని పునర్నిర్మించే విధంగా ముందుకు వెళ్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాను.